నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అక్టోబర్ నాలుగవ తేదీ నుంచి జరగనున్న శ్రీవారి బ్రహ్మోత్సవాలను దిగ్విజయంగా జరిగేలా రాష్ట్ర ప్రజలపై స్వామివారి కరుణ కటాక్షాలు, ఆశీర్వాదాలు ఉండాలని కోరుకున్న దేవాదాయ శాఖ మంత్రులు రామనారాయణ రెడ్డి. నేటి మంగళవారం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి. అక్టోబర్ నాలుగవ తేదీ నుంచి జరగనున్న శ్రీవారి బ్రహ్మోత్సవాలను దిగ్విజయంగా జరిగేలా రాష్ట్ర ప్రజలపై తిరుమల శ్రీవారి కరుణా కటాక్షాలు, ఆశీర్వాదాలు ఉండాలని దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. శ్రీవారి దర్శన అనంతరం రంగనాయకుల మండపం నందు మంత్రికి ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ఆశీర్వచనం పలకగా అదనపు ఈవో ఆలయ మర్యాదలతో సత్కరించి తీర్థ ప్రసాదాలు, స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. శ్రీవారి దర్శనానంతరం ఆలయం వెలుపల మంత్రి మీడియాతో మాట్లాడుతూ తిరుమల అతి పవిత్రమైన పుణ్యక్షేత్రమని హిందువుల నిత్యం ఆరాధించి స్వామివారి కరుణా కటాక్షాల కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజం అంతా కూడా ఆరాధిస్తుందని, అటువంటి పుణ్యక్షేత్రంలో ఇవాళ ఆ దేవదేవుని దర్శించి జరగబోవడం వంటి బ్రహ్మోత్సవాలను దిగ్విజయంగా జరిగేలా స్వామివారి ఆశీర్వదించాలని కోరుకున్నానని తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పట్టు వస్త్రాలతో స్వామివారికి సమర్పించడం కోసం అనుమతిని ప్రసాదించమని స్వామివారిని వేడుకొని అక్టోబర్ నాలుగో తారీఖున ప్రారంభమయ్యేటువంటి శ్రీవారి బ్రహ్మోత్సవాలకి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించి సాంప్రదాయబద్ధమైన ఆగమ శాస్త్రం ప్రకారం పవిత్రమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుందని తెలిపారు. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రివర్గ సభ్యులు, అధికారులతో సమీక్ష చేసి తర్వాత ఈ తిరుమల ఆలయం యొక్క ఎగ్జిక్యూటివ్ అధికారి అయిన శ్యామలరావు, అలాగే అదనపు ఎగ్జిక్యూటివ్ అధికారి వెంకయ్య చౌదరి మరియు ఇతర అధికారులతో మాట్లాడి ఉన్నటువంటి నివేదికలను ఆధారం చేసుకుని ముఖ్యమంత్రి గారు ఇప్పటికే సిట్ను తిరుమల లడ్డు అంశంపై వేయడం జరిగిందని తెలిపారు. ఎక్కడ ఏం జరిగిన విషయం సిట్ ఇచ్చిన నివేదికలో బయటపడుతుందని తెలిపారు. రాబోయే బ్రహ్మోత్సవాలపై దృష్టి పెట్టి పవిత్రమైనటువంటి ఆలోచనలు ఆగమ పండితుల యొక్క నివేదనతో వారి సూచనలతోటి తిరిగి శాంతిని చేకూర్చి హోమాలను నిర్వహించి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేస్తామన్నారు తెలిపారు. స్వామివారి యొక్క అన్న ప్రసాదం దగ్గర నుండి లడ్డు ప్రసాదాలు, ఇతర ప్రసాదాలు నైవేద్యంగా ఇచ్చేటువంటి అన్ని ప్రసాదాలు కూడా స్వచ్ఛతతో ఉండాలని, ఏ ఒక్కటి తేడా జరిగినా ఉపేక్షించేది లేదని ముఖ్యమంత్రి వర్యులు తెలిపారన్నారు. అదేవిధంగా అధికార యంత్రాంగం ఆ దిశగా పనిచేయాలని సూచించారు. ఎలాంటి అపవిత్ర కార్యక్రమం తిరుమలలో జరగనివ్వమని, ఒకవేళ జరిగితే ఉపేక్షించేది లేదని అన్నారు.
సంతోషాలని, సౌఖ్యాన్ని ప్రతి కుటుంబంలో ఉండే విధంగా దీవించమని వారిని ప్రార్థించుకొని ఇవాళ ఈ యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా అధికారులతోటి సమీక్షించి జరుగుతున్నటువంటి ఏర్పాట్లని మరింతగా ఏమైనా చేయవలసినవి ఉన్నాయా అని చెప్పి ఈ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిగా పరిశీలనకు రావడం, స్వామివారి దర్శనం, అధికారులతో సమీక్ష పూర్తయింది. తప్పకుండా స్వామివారి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా హైందవ సమాజం మీద ఉంటుందని చెప్పి ప్రగాఢమైన విశ్వాసంతో ఇవాళ దేవదేవుని దర్శించుకోవడం జరిగింది.
సార్, ఈ కల్తీ నెయ్యి గురించి.
పుణ్య కార్యక్రమం మరి దానిలో వైవిధ్యంగా అంటే ఆగమ శాస్త్రం ప్రకారం ఏమి జరగాలో అదే జరుగుతుంది బ్రహ్మోత్సవాలు. అదనంగా ఏమైనా ఉన్నాయంటే వాటిలో ఏమైనా కళలను పెట్టడమా, కళాకారులను పిలిపించడమా, మరికొంతమంది ప్రధానమైనటువంటి వాళ్ళని లేకుంటే మీలాంటి వాళ్ళందరూ సలహాలు తీసుకొని మరింత శోభాయమానంగా ఈ యొక్క దేవదేవుని ప్రపంచ ప్రసిద్ధిగాంచి ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల అందరి యొక్క మనోభావాలను ఆకర్షించే విధంగా బ్రహ్మోత్సవాలను జరపాలన్నది ఇవాళ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆ విధంగా ఆయన ఆదేశాలు ఉన్నాయి, వాటిని తూచా తప్పకుండా పాటించడం జరుగుతుంది నా దగ్గర నుంచి కింది అధికార వరకు.
ఎండోమెంట్ ఆస్తుల పైన.